Hello friends, welcome to nafsheerkitchen. చాలా సింపుల్గా చేసుకునే గుమ్మడికాయ కూర అండి. నిమిషాల్లోనే చాలా త్వరగా చేసేయవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కడాయి అనేది పెట్టేసి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయను ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేసి 2 నిమిషాల పాటు వేగనించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాను కూడా ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత మరో 2 నిమిషాల పాటు మగ్గించి, అలాగే గుమ్మడికాయ అయితే చిన్న చిన్న ముక్కల్లాగా తోలు తీసేసి ఈ విధంగా కట్ చేసి ఇది 200 గ్రామ్ వరకు ఉంటుందండి. ఇందులో వేసేసి మరోసారి బాగా కలపాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోని కొన్ని మసాలాలు అయితే వేస్తున్నాను. 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు పొడి, హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసేసి ఈ మసాలా అంతా బాగా పట్టే విధంగా మనం ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత దీంట్లో ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదండి. 2 లేక 3 టేబుల్ స్పూన్ల వరకు ఈ విధంగా జల్లించి ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాల తర్వాత కలిపి చూస్తే చాలా అంటే చాలా త్వరగా మగ్గిపోయే ఈజీగా అయిపోయే కూర అయితే రెడీ అయిపోతుందండి. మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయినట్టు బాగా కనిపిస్తుంది. ఒకసారి దీన్ని మనం బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. మీకు కనుక నచ్చినట్లయితే కొద్దిగా బెల్లం కూడా వేసుకోండి. నేనైతే బెల్లం అనేది వేయట్లేదు. చూసారా, ముక్క కూడా బాగా మగ్గిపోయింది. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మనం వేడివేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.